सर uh, मेरा नाम शैलेंद्र जैन बिल्डर सर यहाँ वर्सोवा में मेरा दो कंस्ट्रक्शन चल रहा है आपसे बात करना है सर आप टीवी पर हमेशा कहते हैं कि मुंबई में माफिया नहीं है लेकिन मुझे रोजाना एक्सटर्शन कॉल्स आते रहते हैं, फोन पर धमकिया मिलती है किसी भाई का नाम कहलाते ना मुंबई लोडेडू सूर्या भाई ऑफिस में आकर उसने मेरे को धमकी दिया है उसका बहुत बड़ा गैंग है सर प्लीज़ मेरे लिए कुछ करो सर గుడికి వచ్చావా గుడికి కూడా వస్తావు నువ్వు రాకూడదా నువ్వేదో మంచి లవ్ చేశాను ఇలాంటి ధనం తెలియలేదు నీ మీద ఉన్న ఇంప్రెషన్ మొత్తం ఏనా దేవుడికి దండం పెట్టుకోవడం ఒక బిజినెస్ డీల్ దేవుడు మనకి డబ్బు సక్సెస్ ఆరోగ్యం ఇవ్వడని తెలిస్తే ఎవరన్నా మొక్కుతారా ము అయిపోయా పని అయితేనే హుండీలో వేస్తారు ఇక్కడ అందరు గుడికొచ్చి దేవుడా నేను బాగుండాలి నేను బాగుండాలి నేనే బాగుండాలని మొక్కుంటారు తప్ప దేవుడా నువ్వు బాగుండాలి నీ ఆరోగ్యం బాగుండాలి అని ఎవరినూ మొక్కుతారు లేదు స్వార్థం మనుషులు అందరూ సెల్ఫిష్ అయిపోయారు ఇక్కడ వాళ్ళు నువ్వు కూడాన్నావు చూడు

ప్రతి మాట గుర్తు చేసుకొని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ లాగా రాసుకొని ఒక అండర్స్టాండింగ్ వచ్చి నేను ఊ అనే లోపు వెళ్ళిపోతే ఎలా అది ఫోన్లే పాప పాజిటివ్ గా ఆలోచిస్తూ నిన్ను అర్థం చేసుకోవడానికి ట్రై చేస్తుంటే ఫోర్స్ కొడతా వెంటి అయినా సరే నాకు టైం కావాలి నీ క్యారెక్టర్ మీద కొంచెం డౌట్ వచ్చింది బ్రెయిన్ ఎక్కువైపోయింది కొంచెం కట్ చేసి కంట్రోల్లో పెట్ట స్వామి ఏ పిచ్చోడైపోయినా పర్వాలేదు ఎలాగోలా పెంచుకుంటాను ప్లీజ్ ఒక్క హెల్ప్ చే ఆరోగ్యం కూడా జాగ్రత్తగా చూసుకో ఇక్కడ సూర్యాభాయ్ అని ఎవడో ఉన్నాడంట కదా ఎవడు తెలియదు సార్ వాడు ఈ ఏరియాలోనే ఉంటాడంట కదా సార్ నేను చూసుకుంటాను మీరు ఎలాంటి భయ ఓలోక్ వచ్చింది పోలీసు నేను డీల్ చేస్తాను ఎలాంటి చలో ఇక్కడ సూర్యాభాయ్ అంటే తెలుసా తెలీదు నువ్వెక్కడ ఉంటావు ఇక్కడే మరి ఇక్కడే ఉంటే తెలియాలి కదా తెలియాలని రూలే ఉంది నీ పేరేంటి సూర్య మరిందాక సూర్య అంటే తెలీదన్నా నువ్వు అడిగింది సూర్య భాయ్ నన్ను కాదు ఏం చేస్తుంటావు ఖాళీ దా స్టేషన్ కల్లా ఏ స్టేషన్ కి పోలీస్ స్టేషన్ మీరు పోలీసులా కనపట్లేదు అచ్చా చార్ లాటి పడిగితో సబ్ సమజ్ మే ఆ జాయేగా చల్ లాటి లేవు కదా కనీసం లాటిల్ ఉంటే వచ్చిండేవాండి ఓ పని చేయండి స్టేషన్ కి లాటిల్ బట్టండి లేదా యూనిఫామ్ ఇస్తారండి ఊరికి రామంటే రామ్ పోలీసులు కొడితే ఓకే కానీ మీరు కొడితే ఊరుకోను పోలీసులు అంటే రెస్పెక్ట్ ఉంద పోలీసుల యాక్ట్ చేయక ఇది ఖచ్చితంగా పోలీస్ దెబ్బ కాదు అది వేరే ఉంటది కుడుస్తున్నా మాఫియానా మళ్ళీ మొదలెట్టారా ముంబాయిని ప్రశాంతంగా ఉండనువరా బతకనే మమ్మల్ని

सो निकेम तेलेदो। तेलित सर। नू योवरी के वाणिगी बेलेदो। बेलित सर। ए वो शैलेंद्र जिनको बोला हो? वीड़े ना? ऑफिस को चिंदी? जी मैं हूँ। मेरी गर्दन है और चाकू है गर्दन पे। और चार लोग भी खड़े हैं। हम प्लीज कुछ मत बोलिएगा। का। इतने कादू सर। థ్యాంక్ యూ సో మచ్ బాయ్ సార్ సార్ నేను వెళ్ళా ఊరు కానీ ఊరు వచ్చి పోలీసుల్ని కొట్టావంటే నీకు స్పీడ్ ఎక్కువ కొంచెం తగ్గించు తగ్గించుకుంటాను సార్ ఖాళీగా తిరుక్కుంటా ఏదైనా పని చూసుకో చూసుకుంటాను సార్ ఉంటాను సార్ భరత్ వీడిని అబ్జర్వేషన్లో పెట్టండి వీడికంత సీన్ లేదు సార్ అయినా వీడి బాయ్ అయింది సార్ దావుద్బ్రామ్ చూడ్డానికి డాండ్లా ఉంటాడా కళ్ళద్దాలు పెట్టుకుని ప్లే బాయ్ లా ఉంటాడు డూ వాట్ ఐ సే సబ్ ఏంటి వాడు నచ్చాడా నేను లేని టైం చూసి వాడు నిన్నేదో మాయ చేశాడు యూస్లెస్ ఫెలో రూపాయలు లేదు వాడు దగ్గర స్లమ్ డాగ్ వారు కనీసం క్రెడిట్ కార్డు లేనుడితో కాపురమేలా చేస్తావే వాడినే విడికి చూడు ఏ కరచత్ర లేదు వున్నానేనే ఇవ్వను మీ ఇంట్లో కార్ పార్క్ స్పేస్ ఉందా ఏ ఉందా లేదా చెప్పు చిత్ర కార్ గిఫ్ట్ ఇద్దాం అనుకుంటున్నాను కారా ఏ కార్ ఏ పార్కింగ్ స్పేస్ ఉందా లేదా ఏ కారుని పెట్టుకుందాం ముందు తీ బాబు ఏమైంది యు నో వాట్ యుర్ స్లమ్డ్ అప్ బికేమ్ అ మిలియనీర్ వాట్ అమేజింగ్ ఇట్ ఇస్ బ్యూటిఫుల్ సడన్ గా ఇంత డబల్ వచ్చింది ప్రతి కుక్క ఒక రోజు మోరుగుద్ది ఈ రోజు నేను మోరుగాను ఓ మై గాడ్ సూర్య ఐ రియల్లీ కాంట్ బిలీవ్ దిస్ ఇంత కాస్ట్లీ కార్ లో నేను తిరుగుతానని లైఫ్ లో అనుకోలేదు థాంక్యూ సో మచ్ ఐ లవ్ యు రెండు కోట్ల రూపాయలు కార్ గిఫ్ట్ ఇస్తే ఎవరితన్నా ఇలాగే చెప్పుతే చూచి పింది నిజమే కా ఇంత కాస్ట్లీ కార్ ఇస్తే ఎవరైనా ఐ లవ్ యూ చెప్తారు నాకు టూ వీలర్ ఇస్తేనే చెప్పేస్తారు నేను నిజంగానే నా మనసులోని ఫీలింగ్ చెప్పాను ఈ కార్ కోసం కాదు మరి ముందేందో చెప్పలేదు కార్ ఇచ్చిన తర్వాత చెప్తే అలాగే అనుకుంటాం ఈ ప్రపంచం అంతా వేరు నేను వేరు నన్ను అందరితో కలిపి చూడకు సరే సారీ సారీ చెప్తున్నాను కదా సారీ సారీ సూర్య ఇప్పుడు చెప్తున్నాను ఐ లవ్ యు జీవితంలో ఈ కార్ వాడు వాడితే చెప్పు తీసుకుని కొట్టు అయితే ఈ కార్ నీకు వద్దు నాకు వద్దు వదిలే వదిలే